పేరు చెవుగోని సైదులు, మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐటిపాముల విలేజ్. ఈ చెట్టు ఈ మొక్క పేరు లక్ష్మణ ఫలము చెట్టు. ఇది నేను నర్సరీ నుంచి తేవడం జరిగింది. దీని యొక్క ప్రతి ఒక్క ఆకు ఒక విలువ ప్రతి ఒక్క క్యాన్సర్కు కారకం నిరోధక శక్తిని పెంచే విధంగా ఉంది. దీన్ని ఇంట్లో ఆకు ఈ యొక్క ఆకు విలువ కేజీ పదిహేను పన్నెండు వందల రూపాయలు విక్రయిస్తున్నారు. దీని ఆకులోని గుణాలు మెయిన్ క్యాన్సర్ కారకానికి ఉపయోగపడుతుంది. చాలా విధాలుగా ఉపయోగం ఉంది. ఈ యొక్క ఫలం లక్ష్మణ ఫలము, దీనిలోని విటమిన్స్ చాలా అనేకము. దీ పండ్లు తిని తిన్నా కానీ క్యాన్సర్ నిరోధక శక్తిని పెంచే విధంగా ఉంది. ఆల్రెడీ మేము వాడినాం, దాని ఉపయోగం చాలా మంచిగా అనిపించింది. అందులో ఒకటి ఈ చెట్టుని ఇదే విధంగా చాలా మొక్కలు పెట్టి ప్రతి ఒక్కరికి అందజేయాలని. ఈ చెట్టు వయసు ఐదు సంవత్సరాలు. దీనికి ప్రతిరోజు అప్పుడప్పుడు పదిహేను రోజులకు ఒకసారి జీవామృతము, ఘనజీవామృతము వేయడం జరుగుతుంది. ఈ చెట్టు వల్ల చాలా ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ చెట్టు లక్ష్మణ ఫలం చెట్టు, ఇది క్యాన్సర్ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ఈ చెట్టు దీనికి ఘనజీవామృతం, జీవామృతం అసలు స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది భారతదేశంలో ప్రతి ఒక్కరికి క్యాన్సర్, ఈ రోజులలో క్యాన్సర్ ఉన్న జనరేషన్లో ఈ చెట్టు ఒక ఆకుని తిన్నా కానీ చాలా రిజల్ట్ ఉంది. దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీనివల్ల చాలామంది రిజల్ట్ చూసిన వాళ్ళు నేను విని ఫోన్ చేసి వాటి ద్వారా తెలుసుకొని ఈ చెట్టు పెట్టడం జరిగింది. దీనివల్ల ఇంకా చాలా చెట్లు పెట్టి ప్రతి ఒక్కరికి అవసరమైన వారికి అందజేయాలని నా కోరిక. ఈ పెట్టి ఇప్పుడు ఒకటే పెట్టడం జరిగింది. తర్వాత ముందు ముందు చాలా దాదాపు వంద రెండు వందల చెట్లు మొక్కలు పెట్టి విదేశాలకు క్యాన్సర్ నిరోధక శక్తి ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందజేయాలని కోరడం జరుగుతుంది, అనుకోవడం జరుగుతుంది.